ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. వందే అర్జునం జగదేక వీరం. గురు శుక్రులు ఇద్దరు కూడా మనకి మిథున రాశిలో కలిసి ఉన్నారు ఇప్పుడు 2025 సంవత్సరం యాజ్ ఆన్ this date. ఇప్పుడు గురు శుక్రులు ఇలా కలవడం వల్ల ఏం జరుగుతుంది అని చాలామందికి ఆలోచన. గురుడు శుక్రుడు శత్రువులా? కాదు. మరి పోనే వ్యతిరేక ఫలితాలు ఇస్తారా? తెలీదు. ఇస్తే ఒకవేళ వ్యతిరేక ఫలితాలు ఏ రేంజ్లో ఉంటాయి అది తెలీదు. మరి ఏమిటి తెలుసు అంటే గురు శుక్రులు ఇద్దరు కూడా ప్రేమ వ్యవహారాల్లో భగ్నం చేస్తాయి. తర్వాత క్రమబద్ధమైనటువంటి ప్రేమ వ్యవహారాలులో అగ్గిపుల్ల స్వామి చేరి మీకు ఏమవుతుంది, ప్రేమ డైవర్ట్ అవుతుంది. And diverse traditions, multiplication of diverse రిలేషన్షిప్లోకి వెళ్ళిపోతారనమాట. ఇది గురు శుక్రుల యొక్క. అందులో మిథున రాశిలో రాకూడదు అస్సలు. ఈ మిథున రాశి అంటేనే బటర్ఫ్లై బటర్ఫ్లై అంటే వాళ్ళకి ఇంకా ఈ స్థిరత్వం ఉండదు, డ్యూయల్ నేచర్. అసలే మిథున రాశి వాళ్ళని మనం తట్టుకోలేం, ఎందువల్లంటే డ్యూయల్ నేచర్. ఇప్పుడు ఓకే అంటారు, ఒక గంట తర్వాత రమ్మంటారు, ఎవడరా నువ్వు అంటారు వెళ్తే. ఆ విధంగా ఉండేటటువంటి మిథున రాశికి మరి ఈ గురు శుక్రులు కలిస్తే ఇంకా అసలు అస్తవ్యస్తం అన్నమాట. కాబట్టి ఇది ఎవరి మీద ఎక్కువ ఇంపాక్ట్ అవుతుంది అని అంటే, ఇప్పుడు మనకి యూట్యూబ్లో గురు శుక్రుల గురించి చక్కగా చెప్తున్నారు, పండితులు చెప్తున్నారు, జ్యోతిష పండితులు వీళ్ళంతా కూడా. వీళ్ళందరూ ముఖ్యంగా జ్యోతిష పండితులు, తర్వాత ఈ యొక్క పౌరహిత్యంలో ఉన్నటువంటి వాళ్ళు, ప్రవచనకారులు, స్వామీజీలు, మాస్టార్లు, ఇలాగా బుద్ధి బలంతో పనిచేసేటటువంటి వాళ్ళు. గురుడంటే డాక్టర్లు, ఇంజనీర్లు, ఇలా బుద్ధి బలంతో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళ వాళ్ళ వృత్తుల్లో వాళ్ళు చేసుకుంటూ పోతూ ఉంటారు. ప్రేమ వ్యవహారాల్లో చిక్కుకుపోతారన్నమాట. సామాన్య జనానికి ఏం భయం లేదు. సో సామాన్య జనం ఏం చేస్తారా అంటే వీళ్ళకి అక్రమ సంబంధాలు పెట్టేసుకుంటారు. అంటే మగవాళ్ళు మాత్రమే ఈ విషయంలో జాగ్రత్త చూసుకోవాలి, మళ్ళీ ఆడవాళ్ళకి ఇది వర్తించదు. కాబట్టి ఎందుకని మిథున రాశి అది నపుంసక రాశి కాబట్టి ఈ మగవాళ్ళందరికీ ఇప్పుడు ఈ ఏమిట్రా బాబు కొత్త కొత్త ఆడవాళ్ళు ఇప్పుడు పరిచయాలు అవడము ఇలా ఉంటాయన్నమాట. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి తరుణం ఇది. మగవాళ్ళు ఏమాత్రము కనుక మీరు మాట్లాడుతున్నారు కదా అని ఫోన్లో గంటలు గంటలు, ఇప్పుడు 100% ఫోన్లు కనుక మీరు తీసుకుంటే 90% మంది అబ్జర్వ్ చేయండి, ఎక్కువసేపు మాట్లాడుతూ ఉంటారు గంటలు గంటలు. ఇంకా అది గురు శుక్రుల యొక్క ప్రభావం అన్నమాట. కాబట్టి అలా మాట్లాడొద్దు అసలు. అలా మాట్లాడి మాట్లాడి మీరు భ్రష్టత్వం అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి. ఈ యొక్క గురు శుక్రులు చాలా దారుణాతి దారుణాలు చేసేస్తాడనమాట. అంటే ముందు గురువుల మీద అపనిందలు పడిపోతాయి, ఇంటలెక్చువల్స్ మీద అపనిందలు పడిపోతాయి, మేధావుల మీద అపనిందలు పడిపోతాయి, ఉద్యోగాలు చేసేటటువంటి వాళ్ళు మీరు అందరూ కూడా అపనిందలు పడిపోతాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అపనిందలే కదా మేము చూసుకుంటాం అనేటటువంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు కోర్టుల చుట్టూ తిరుగుతూ డైవర్సులు తీసుకుని రోడ్డు మీద బిచ్చగాళ్ళలాగా పిచ్చోళ్ళలాగా తిరుగుతున్నారనమాట. కాబట్టి ఇది ఆడవాళ్ళకు అన్వయించబడదు ఇది. అందువలన ఈ మగవాళ్ళు ఎవరైతే మరి చక్కగా పూజలు ఉపనస్కారాలు నియమనిష్టలతో ఉంటారో అటువంటి వాళ్ళకు కూడా వర్తించదు. మరి చక్కగా సరదాగా మరి కొంతమంది మగాళ్ళకి ఇదొక సరదా అన్నమాట కబుర్లు చెప్పడం. ఆ కబుర్లు చెప్తున్నారు కదా, మనం మాట్లాడుతున్నాం కదా అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా డేంజర్లో పడిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇప్పుడు మనకి ఈ స్త్రీల వల్ల ఇబ్బందులు ఈ మగాళ్ళకి కలగడానికి అవకాశాలు ఉన్నాయి. కోర్టు సమస్యలకి వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. తర్వాత అసలే గ్రహణం 7వ తేదీన వస్తుంది. ఈ గ్రహణంతో పాటు ఈ గురు శుక్రులు ఇద్దరు వస్తున్నారు. సెప్టెంబర్ 7, 2025 సంవత్సరంలో చంద్రగ్రహణం మరి ఈ యొక్క శతభిష పూర్వ భాద్ర నక్షత్రాల్లో మనకి పడుతుంది అని చెప్పుకొస్తున్నాం కదా. దానివల్ల ఎఫెక్ట్ ఎక్కువగా పడుతుంది అన్నమాట. ఎన్డి తివారీ పేరు విన్నారు కదా, గవర్నర్గా చేసి. ఇప్పుడు ఇంతవరకు కూడా మనకు ఇప్పుడు వ్యతిరేక దిశలో గురు శుక్రులు ఇద్దరు, మరి వాళ్ళిద్దరు శత్రువులు కాదు, మిత్రులే. ఎవరి పనాలు చేసుకుంటారు. దేవతల గురువు ఆయన గురుడు, రాక్షసుల గురువు శుక్రుడు. ఒకళ్ళు ఎవరి పనాలు చేసుకుంటారు. ఆ గురుడు కూడా ఈ శుక్రాచార్యుడి యొక్క శిష్యుడే. కాబట్టి శుక్రుడు వస్తున్నాడు కాబట్టి మనకు మిథున రాశిలో ఉన్నప్పుడు మీరంతా కూడా కోట్ల కొల్లబట్టుకుపోతున్నారు అనమాట. అంటే ఒక సామాన్య మనిషి ఏమన్నా నాకు ఎక్కడి నుంచి వస్తాయి కోట్లు అంటే ఇంకా మీ రేంజ్కి తగ్గట్టుగా డబ్బులు డెవలప్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక హై రేంజ్లో డబ్బులు సంపాదించేటటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ టార్గెట్ బాగా ఎక్కువ రేంజ్లో వాళ్ళు కోట్లు కొల్లగొట్టబోతున్నారనమాట. ఇకపోతే ఈ యొక్క శుక్రుడు అనగానే ఏంటంటే ఇహపరలోకాలు, పరలోకాన్ని గురుడిస్తాడు, ఇహలోకంలో ఉన్నటువంటి సుఖాలన్నింటినీ కూడా శుక్రుడిస్తాడు. ఎప్పుడో మీరు వదిలేసి ప్రేమించి వదిలేసిన అమ్మాయిలు, ఎప్పుడో మీరు క్రష్ కష్ అంటూ ఉంటారు కదా, ఎప్పుడు నువ్వు చిన్నప్పుడు స్కూల్లో క్రష్ ఎప్పుడు ఉన్నాయా సినిమా యాక్టర్లని, యా I have it అని ఆ క్రష్లన్నీ వచ్చేస్తాయి అన్నమాట ఇప్పుడు అందరూ కూడా. సో ఈ విధంగా ఈ యొక్క మీ ఎవరెవరైతే మీకు అసంతృప్తిగా ఈ జీవితంలో మరి మేము ప్రేమించినటువంటి అమ్మాయిలంతా కూడా మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు, మమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయారు అనేటటువంటి వాళ్ళ ఫోన్స్ అన్నీ కూడా మీకు వచ్చేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వాళ్ళతో మీరు మరి మా వాణిశ్రీ గారు చెప్తారు, ఎవరు మా కళాభినేత్రి వాణిశ్రీ, ఎలా ఒక పెద్ద కారు వస్తుంది, అందులో ఒక అమ్మాయి ఎక్కుతుంది హీరోయిన్. ఎక్కిన తర్వాత 6 నెలల తర్వాత వాడు లాంగ్ డ్రైవ్, బ్రహ్మాండంగా చెప్పింది ఆవిడ అసలు, long drive and love drive. ఆ తర్వాత 6 నెలలకు మళ్ళీ ఆ కారులో వేరే అమ్మాయి ఉంటుందని అద్భుతంగా చెప్పారనమాట. సో ఇది గురు శుక్రుల యొక్క కాంబినేషన్ వల్ల జరుగుతుంది అనమాట. దానివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు ఉన్నటువంటి ఈ రాశులు 12 రాశుల్లో మరి ఏ ఏ రాశుల వారికి ఇవన్నీ కూడా జరగబోతున్నాయి, మీకు మరి మీ యొక్క ప్రేమికులంతా కూడా ఎలా రాబోతున్నారు, ఈ మగవాళ్ళందరూ చిన్నప్పుడు దెబ్బతిన్నటువంటి ఈ ప్రేమికులంతా కూడా మరి వాళ్ళకి మళ్ళీ ఏ విధంగా వాళ్ళ జీవితాల్లోకి రాబోతున్నారు అనేటటువంటిది గురు శుక్రులు నిర్దేశిస్తారు. దీంతో పాటు మనకి మీనరాశిలో శని ఉన్నాడు. అందువలన ఈ యొక్క గురువులందరూ కూడా అభాసు పాలవడానికి అవకాశాలు ఉన్నాయి, అపనిందల పాలవడానికి అవకాశాలు ఉన్నాయి. మనం రాష్ట్ర గవర్నర్లను మనం ఒక 10 సంవత్సరాల క్రితం చూసుకుంటే మరి అతను గురు శుక్రులు ఈ కాంబినేషన్ వచ్చినప్పుడు అతను గవర్నర్ పోస్టే ముఖ్యంగా ఊడిపోయింది కేవలం అమ్మాయిల కోసం అని చెప్పేసి. అదేవిధంగా మరి మహాపండితులైనటువంటి వాళ్ళు చాలామంది సహస్రావధానం చెప్పేటటువంటి వాళ్ళని కూడా ఈ అపనిందల పాల్లో మరి ఎగిరిపోయారు వీళ్ళంతా చాలామంది, 1 or 2. ఇదంతా కూడా గురు శుక్రుల యొక్క ప్రభావం వల్లనే. కాబట్టి మీకు ఈ యొక్క గురు శుక్రుల కాంబినేషన్లో అందులో కేతువు చక్కగా రవి మనకి సింహరాశిలో ఉండడం, ఈ గురు శుక్రులు ఇద్దరు కూడా వాటి కేతువుకి లాభస్థానంలో ఉన్నటువంటి గురు ఉండడము, ఇవన్నిటి రీత్యా శుభ పరిణామాలుగా చెప్పుకోబడ్డాయి. కాబట్టి ఈ 12 రాశుల మీద ఈ గురు శుక్రులు ఏ విధంగా వాటి యొక్క ప్రభావాన్ని మనం చూపిస్తారు అనేటటువంటిది మనం చెప్పుకుందాం. ఇంకా ఇది కేవలము టైం పాస్ కోసం, కాలక్షేపం కోసం చూసేటటువంటి వీడియోలు కాదు. ఇది నాసా రిపోర్ట్స్ని బట్టి మనము జాతక విశ్లేషణ అనేటటువంటిది మోడర్న్ సైన్స్ని, ఏన్షియంట్ astrology, ప్రాచీన ఋషులు ఇచ్చినటువంటి astrology ని బ్లెండ్ చేసి మనం చెప్తున్నాము. నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మనం చెబుతున్నాము. కాబట్టి మా చైర్మన్లు అయినటువంటి దత్తాత్రేయ, ఆ తర్వాత మన ఈ యొక్క చంద్రగుప్త మౌర్య, అలాగే దీపు శర్మ, వీళ్ళంతా కూడా, గాంధీ, వీళ్ళందరూ కూడా ఒక ఉన్నతమైనటువంటి ఆశయాలతో వీళ్ళు మనకి ప్రజలందరికీ, పేద ప్రజలందరికీ కూడా జ్యోతిష్యం అందాలి అనేటటువంటి ఉద్దేశంతో మొత్తం 100 మందికి పైగా జ్యోతిష్కులను తయారు చేస్తానని చెప్పి నిజంగానే 100 మంది జ్యోతిష్కులు ముందుకు తీసుకెళ్తున్నారన్నమాట. కాబట్టి ఇప్పుడు ఈ యొక్క రాశి ఫలితాల్ని మనం నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో చెప్పడం జరిగింది. దీనికోసం పూర్తిగా సీరియస్గా తెలుసుకోవాలి, మా జీవితంలో పనులు అవ్వడం లేదు, ఏమిటంటే దేని ప్రభావం అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా కొన్ని పరిష్కారాలు చేసుకోవాల్సినటువంటి అవసరాలు ఉన్నాయి, పరిహారాలు చేసుకోవాల్సినటువంటి అవసరాలు ఉన్నాయి. కాబట్టి మా USA number ఇవ్వడం జరిగింది. అపాయింట్మెంట్ కోసం ఉండేటటువంటి వాళ్ళంతా కూడా విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు USA నెంబర్కి ఫోన్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకోండి. అదేవిధంగా ఇండియన్ నెంబర్కి మరి అవసరమైనటువంటి వాళ్ళే ఎత్తండి, ఎందుకంటే డైరెక్ట్గా గురువుగారి యొక్క ఫోన్ నెంబరు ఇవ్వడం జరిగింది. కాబట్టి మామూలు వాళ్ళు అందరూ కూడా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చేయకూడదు. గురువులకు చేసేటప్పుడు అపాయింట్మెంట్ ఫిక్స్ అయిన తర్వాత మాట్లాడటం వేరుంటుంది. అండ్ స్టార్టింగ్ దగ్గరికి వచ్చేసరికి వెంటనే మాట్లాడడం, ఏమండి ఉన్నారా అని పిఎల్తో మాట్లాడినప్పుడు కొంచెం ఫోర్స్ఫుల్గా మాట్లాడతారు. ఇవన్నీ కూడా జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకొని మీ జాతకాలు బాగు చేసుకోవడం కోసం సీరియస్గా ఉన్నటువంటి వాళ్ళు చేయండి. సదా మీకు మీ సేవలో ఉంటాం. మరి ఈ 12 రాశుల వారికి ఏ రకంగా ఈ గురు శుక్రుల ప్రభావం ఉంటుంది అనేటటువంటిది ఒక్కొక్క రాశికి విడిగా చూద్దాం. ధనుస్సు రాశి, ముఖ్యంగా ఈ ధనుసు రాశి వారి మీద డైరెక్ట్ ఇంపాక్ట్ ఉంటుంది. ఈ యొక్క ధనుసు రాశి వారికి గురు శుక్రులిద్దరు కూడా మిథున రాశిలో ఉండడం, అందువలన ఒక బ్రాహ్మణ స్త్రీ మీకు పరిచయం అవడం, ఆవిడ వల్ల మీరు వృద్ధిలోకి రావడం, ఇవన్నీ కూడా జరుగుతాయి.
మనకి తెలిసినటువంటి వాళ్ళల్లో ఒక బ్యాంక్ మేనేజర్ గారు దగ్గరికి లోన్కి వెళ్ళేవాడు ఒకడు. వాళ్ళ భార్య బ్రాహ్మణ స్త్రీ, ఇతను ఒక తాపీ మేస్త్రి. లోను కోసం వెళ్ళినటువంటి వాడు బ్యాంక్ మేనేజర్ గారు భార్యతో ఈ గురు శుక్రుల కలయికలో స్నేహం కుదిరింది. ఇక ఆ లోన్ అడిగాడు, లోన్లో ఇచ్చింది ఆవిడ. అంతేకాదు తర్వాత వ్యాపారంలో మనకి జీవిత భాగస్వామిగా ఆమె లైఫ్ పార్ట్నర్గానే వ్యాపార పార్ట్నర్గా డబ్బులు ఇవ్వడము. అలాగా ఆవిడ పెద్ద అయిన తర్వాత కూడా ఇప్పుడు కూడా టోటల్ ఆ తాపీ మేస్త్రి గారి యొక్క ఫ్యామిలీ వాళ్ళందరికీ కూడా రెస్పెక్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఓసారి జాతకం చూడాలన్నప్పుడు ఆవిడ ఇతని జాతకం ఆవిడ బీరువాలో ఉందన్నమాట, అది తెప్పించారు. సో ఇదంతా కూడా గురు శుక్రుల యొక్క ప్రభావం, ఇవన్నీ కూడా రియల్ స్టోరీస్ ఇవన్నీ. సో గురుడు శుక్రుడు ఎలా చేస్తాడు అనేటటువంటిది ఒక వృద్ధిలోకి తీసుకువచ్చి అట్ the same time రెప్యుటేషన్ని damage చేయడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. మరి ఇదేమైనా ఏమండి మనం ఏమైనా జరుగుతుందంటే it is inevitable, జరుగుద్ది అనమాట. హిల్ ఫైగర్ అని చెప్పి ఈ యొక్క న్యూయార్క్కి సంబంధించినటువంటి బనియన్లు వేసుకునేవారు కుర్రాళ్ళు. ఈ ఛానల్ ఓనర్ అయినటువంటి దత్తాత్రేయ శర్మ కూడా, దత్తాత్రేయ కూడా అదే బనియన్ వేసుకున్నాడు. ఈ గురు శుక్రుల ప్రభావం వలన అతను కూడా మరి పొద్దున్నే తెల్లవారుజామున అసలు ఫస్ట్ ఫోన్ ఎవరికి చేస్తారంటే ఎవరైనా గురువుగారికి చేస్తారు, అవునా? ఫస్ట్ ఫోన్ ఎవరికి ఇష్టమైతే వాళ్ళకి చేస్తారనమాట, జనం యొక్క సైకాలజీ. మరి మా వాడు గురువులు ఎంతమంది గురువులను పోషిస్తాడంటే ఒక 100 మంది గురువులను పోషిస్తాడు ఆయన. ఒక్క గురువు కూడా ఫస్ట్ కాల్ వెళ్దు. మరి ఎవరికి చేస్తారండి అంటే ఓ 45 నిమిషాలు ఎవరికో ఫోన్లు వెళ్తూ ఉంటాయి, మాట్లాడుతూ ఉంటాడు. ఎంగేజ్ ఎంగేజ్ ఎంగేజ్. ఈ గురువులు అలసిపోయి ఇంకా వాళ్ళకి ఇంకేం మాట్లాడాలో కూడా మర్చిపోయి ఇంకా వెళ్ళిపోతారనమాట. ఆ టైంకి అప్పుడు చేస్తాడు గురుగారండి అని. సో ఈ విధంగా ఇది గురు శుక్రుల యొక్క ప్రభావం. ఇది అది అక్రమ సంబంధాలు అవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఏదో సోది ఎవరో ఒక స్త్రీ మనకి తగలడము, మాట్లాడటము, ఇలాంటివన్నీ కూడా గురు శుక్రులు చేస్తారు. అంటే ఆ గురువు చేసేటటువంటి డ్యూటీలోకి ఈ యొక్క శుక్రుడు దూరిపోతాడు అనమాట. శుక్రుడు దూరిపోయి ఏంట్రా గురువు ఎప్పుడు చూసినా నీతులు చెప్తారు, వీళ్ళు తిడతారు, ఆ గుడి చుట్టూ పూజ చేసావు. అప్పుడు ఎవరన్నా ఏమడుగుతారండి? తల్లి ఏమడుగుద్ది చెప్పండి? జనరల్గా కామన్గా తల్లి ఏమడుగుద్ది? ఎవరి తల్లి అన్నా సరే తీసుకోండి, వాడు పనికొచ్చే కొడుక చెడ్డ కొడుక ఎవరినన్నా తీసుకోండి, అలా వాడి పెళ్ళాం పిల్లలతో మాట్లాడుతున్నా సరే నువ్వు అన్నం తిన్నావా అని మనమల్ని అడగదు, నువ్వు అన్నం తిన్నావా అని కోడల్ని అడగదు, మా అబ్బాయి అన్నం తిన్నాడా అని అడుగుద్ది. అది తల్లి మనస్సు. మరి అలాగే ఈ గురు శుక్రులు కలిసినప్పుడు మరి లవర్స్ అడుగుతారనమాట, గురుడు శుక్రుడు తిన్నావా, ఏం తిన్నావు, టిఫిన్ తిన్నావా, ఏం టిఫిన్ తిన్నావు, ఇడ్లీలా, ఎన్ని ఇడ్లీలు, ఏం పచ్చడి. ఇందులో ప్రేమ ఉండదు అనమాట. సోది వేయాలా, డబ్బులు దొబ్బాలా, ఇది లవర్ చేసేది. తల్లి చేసే దాంట్లో ప్రేమ ఉంటుంది. కానీ మనం ఏం చేస్తున్నాం సమాజం? తల్లికి ఎవడన్నా ఫోన్ చేస్తాడా? ఎవడన్నా ఫస్ట్ ఫోన్ తల్లికి చేస్తాడా? అరే భూమి మీదకి వచ్చావురా నువ్వు, తల్లి వల్ల వచ్చావురా భూమి మీదకి. నువ్వు రూపాయి ఇచ్చినా ఇవ్వకపోయినా నువ్వు పరమదుర్గార్గుడైనా సరే నీ తల్లి నీ అన్నం తిన్నావా అని అడుగుద్ది. పాపం మా అబ్బాయి అన్నం తిన్నాడా అని పక్కన వాళ్ళని. This is the grandeur of motherhood and womanhood. పోనే భార్య నెక్స్ట్ తల్లి ఎవర్రా అంటే పెళ్ళం అడుగుద్ది. ఈడు పెళ్ళం, ఆ తల్లి లేదు, ఈ పెళ్ళాము లేదు. సెటప్, సెకండ్ సెటప్, లవర్స్, కొత్త కొత్త పదాలు. ఏమన్నంటే సుప్రీంకోర్టు సైటేషన్ ఇచ్చింది, సుప్రీంకోర్టే ఇల్లీగల్ ఎక్స్ట్రా మ్యారిటల్, మళ్ళీ పదాలు ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ ఉండొచ్చు అండ్ ప్రేమలు ఉండొచ్చు. What is all this nonsense? ఇవన్నీ నాకు తెలియదయ్యా. గురు శుక్రులు కలిస్తే ధనుసు రాశిలో ఇదే జరిగిపోయింది. ఏమైపోతారో నాకు తెలియదు. కాబట్టి క్రమశిక్షణ రెగ్యులేషన్ అనేటటువంటిది బీఆర్ఎస్ ఎల్ఆర్ఎస్ లాగా గవర్నమెంట్ రెగ్యులేట్ చేస్తుంది. ఇక్కడ పెళ్ళాలు రెగ్యులేట్ చేసుకోండి అమ్మా. అందరూ అలాగ ఉంటారు తల్లి. మళ్ళీను మీ మొగుళ్ళ మీద అనుమానాలు గినుమానాలు అవన్నీ పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. కర్మ విధి ఎవరిని ఎలా లాగాలో అలా లాక్కెళ్ళిపోద్ది. అదే గురు శుక్రులమ్మ. గురువు చెప్పేది నిండు, పెళ్ళని చెప్పేది నిండు, ఎవరు చెప్పేది నిండు. కొన్ని లక్షల మందిని నేను చూపిస్తా పోటుగాళ్ళలాగా. ప్రతి ఒక్కడు నాకేం లేదండి, I don't have that, I don't have such affairs. పేదవాళ్ళు చేస్తున్నావురా నువ్వు, అనాథలకు చేస్తున్నావు సహాయం, నువ్వు సాధువులు చేస్తున్నావా? చేయవు. ఓ డైమండ్ నెక్లెస్ అడిగితే ఓ 30,000 50,000 ఫటక్మని వేసేస్తావు లవర్స్కి. ఇది మారండి నాయన, గురు శుక్రుల ప్రభావం నాయన, ఇదంతా గురు శుక్రుల ప్రభావం. సో ఇటువంటివన్నీ కూడా పరిహారాలు చేసుకోవాలి. పరిహారాలు ఏంటంటే ఈ యొక్క ఏం కావాలా మనకి, ఎవరిని డిసోసియేట్ చేయాలా? శని, అర్ధాష్టమ శని. శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేయండి. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క సాధన చేయండి, మంత్రజపాలు చేయండి. ఇలాంటి బాధలు ఉంటే గురుగారు ఇలా చెప్పారేంటండి, ఇవన్నీ వద్దు, నేను ప్రొఫెసర్ని, అధర్మం మీద పండితుడిని, జరగబోయేది చెప్తాను నిష్ఠూరంగా అయినా సరే. ఒక్క రూపాయి తీసుకోండి నేను. అలాగే అనాథ పిల్లలకే సాధువులకి చేయకపోతే మాత్రం మీరంతా కూడా ఈ గురు శుక్రులు కబళిచ్చేస్తారు మిమ్మల్ని. తర్వాత మీ ఇష్టం నాయన. శుభమస్తు.